Hi hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం కూర చూపిస్తున్నానంటే బీరకాయ పచ్చిమిరపకాయల కారంతో పాలు పోసి వండేది కూర, రెగ్యులర్గా వండుకునే కూర ఇది. పాలు పోసి వండితే చాలా బాగుంటుంది. దానికి ఏమేమి పడతాయి, ఎట్లా వండుకోవాలి, ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి బీరకాయలు, నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. బీరకాయలు క్లీన్ చేసి ఇట్లా పీల్ చేసి పెట్టుకున్నాను కడిగి. మొత్తము తెల్లగా తీయొద్దు, కొంచెం ఇట్లా గ్రీనిష్ ఉంటేనే మనకు ఫైబర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇట్లా దానికి కావాల్సిన పచ్చిమిర్చి మనకు తగినన్ని, మనం ఎండుకారం వేయకుండా పచ్చిమిర్చినే వాడుకుంటాను. మనం ఎంత కారం తింటే అన్ని వేసుకోవచ్చు, కాయలను బట్టి, మనం తినేదాన్ని బట్టి. ఆనియన్స్ ఒక చిన్న 2-3 కట్ సన్నగా కట్ తాలింపులోకి, ఒక 2-3 ఎల్లిపాయలు తాలింపులు వేసుకోవడానికి, ధనియాల పొడి అంటే కొంచెం నువ్వుల పొడి వేస్తున్నాను, కరివేపాకు, కొత్తిమీర. ఇంకా దీంట్లోకి మెయిన్ పాలు పోస్తా అన్నా కదా, చూడండి ఒక హాఫ్ కప్పు పాలు, కొంచెం పసుపు, సాల్ట్. ఇప్పుడు మనం ఈ ముక్కలు ఇవన్నీ కట్ చేసుకుందాము. మనం బీరకాయ కట్ చేసి పెట్టుకోవాలి కదా, సన్నగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాము. ఇప్పుడు కట్టర్ తోటి ఇట్లా కట్ చేసుకోవాలి అన్నీ. మనం పీల్ చేసి కడిగి పెట్టాక కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇది అందరికి హెల్త్కి చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మనకు ఈ బీరకాయ కూర ఇట్లా వండుకు చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా ఇవన్నీ కట్ చేసుకుందాము. ఇదిగోండి స్టవ్ మీద కడాయి పెట్టేసి నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇందులో ఆయిల్ వేస్తున్నాను.
కొంచెమే అండి. ఇప్పుడు ఈ స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు అనుకోండి, చాలా కొంచెం చూడండి కొద్దిగా. చూసింటే ఇవి ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను ఆనియన్స్. నేను ఇందులో అయితే జీలకర్ర అవన్నీ అయితే ఏం తాలింపులు వేయను. ఫస్ట్ డైరెక్ట్గా ఉల్లిపాయలు వేసేస్తాను. ఉల్లిపాయలు వేయించుకోవాలి ఫస్ట్. ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇది వచ్చేసిందో ఉల్లిపాయలు కొంచెం మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కడిగి పెట్టేసుకొని వేస్తున్నాను. ఒక 2 ఎల్లిపాయలు ఇట్లా కొట్టి, ఇది ఇష్టం అండి, కొందరికి స్మెల్ వద్దనుకుంటే వేసుకోవద్దు, కానీ హెల్త్ వైజ్ మంచిది, టేస్ట్ స్మెల్ అన్నీ బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 2-3 వేసుకోవాలి. దీంట్లో 2 ఒక పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడు ఒక 2 వేసుకొని చేసుకుంటే చాలా బాగా వస్తుంది. పసుపు చూసిందా, మనం వెల్లుల్లి నూనెలో వేయగానే స్మెల్ చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు మనకు. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాం ఇందులో.
ఇట్లా కలిపేసుకొని అన్నీ కలిపి కొంచెం ఒక 4-5 నిమిషాలు మనము సిమ్లో పెడదాము స్టవ్. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు మగ్గనిద్దాం వాటిని. ఇదిగోండి పచ్చిమిర్చి నేను ఇట్లా జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తున్నా. ఇందులో ఒక 2 ఎల్లిపాయలు, దీంట్లోకి తగినంత సాల్ట్. పచ్చిమిర్చి ఎప్పుడైనా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఒక టీ స్పూన్ మీద కొంచెం వేసాను సాల్ట్. మనకు సరిపడినంత ఇందులో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి ఈ మిర్చి కారం. కొందరు ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. మనకు సన్న సన్నగా ఇక పిల్లలు విసుక్కుంటారు, మిర్చి అవి తీసి పడేద్దామని చూస్తారు. ఇట్లా కొన్ని వేసుకొని గ్రైండ్ చేసి వేసుకుంటే మనకంతా కలిసిపోతుంది కారము. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసుకొని వద్దాం మనం. ఇప్పుడు ఇది మగ్గినాయేమో చూద్దాము. చూసిండ్రా, మంచిగా మగ్గిపోయినాయి. మధ్యలో ఒకసారి కలిపాను నేను, చూసుకొని కలపాలి. ఒకసారి కలిపితే ఏంటంటే మనకు అన్నీ ఈక్వల్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో మనము ఈ పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ కారం వేసేస్తున్నాం. ఇదంతా కలిపేద్దాం ఇట్లా. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, 1 టీ స్పూను, కొంచెం నువ్వుల పొడి ఒక 2 టీ స్పూన్లు అనుకోండి. ఇట్లా రెడీగా ఉంటే మనకి ఇటువంటి కూరలలో వేసుకోవడానికి ఉంటుంది. నువ్వుల పొడి వేసుకుంటే ఎక్స్ట్రా మంచి టేస్ట్ వస్తుంది, హెల్త్ వైజ్ మంచిది మనకు, చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇప్పుడు ఇవన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనము ఈ పాలు వేసుకుందాం ఈ స్టేజ్లో. ఇప్పుడు ఇది ఏంటంటే ఈ పాలు పోసినప్పుడు పాలు దీంట్లో ఉడుకుతుంది కాబట్టి మంచి కమ్మదనం అనేది వస్తుంది కూరకు. ఇప్పుడు అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనము. నేనైతే ఒక హాఫ్ కప్పు యాడ్ చేస్తాను దీనికి.
కొంచెం ఈ మిర్చి వేసింది ఇది ఉంది కదా, ఇది కొంచెం ఇట్లా కడిగి పోసేస్తే అయిపోతుంది. అంటే హాఫ్ కప్పు కూడా ఏం యాడ్ చేయలేదు నేను. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర వేసేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా దీంతో పాటు మనకు ఇట్లా ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్. కర్రీకంతా మన కొత్తిమీర టేస్ట్ మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మూత పెట్టి కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఉడికి దగ్గరికి అవుతుంది, కూరలాగా, ఫ్రై కాదు కదండి ఇది, కూరలాగా ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు అది ఒక 5 మినిట్స్ మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. మనం నువ్వుల పొడి వేసాం కదా, కొంచెం అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, కొంచెం మధ్యలో కలుపుకోవాలి. చూసిండ్రా, కొంచెం ఒక 2 సార్లు కలుపుకుంటే మూత తీసి మన కర్రీ అయిపోతుంది. మంచి స్మెల్, కమ్మటి స్మెల్ వస్తుందండి మంచిగా. ఇది ఉడికేసరికి నేను అన్నీ క్లీన్ కొంచెం కడిగి పెట్టేసి ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నా. చేసుకుంటే మనకు ఎక్కువ గిన్నెలు పడకుండా ఉంటాయి. అది కూడా ఈ పనితో పాటు అది ఉడికే లోపల మనము ఇచ్చేసేసుకోవచ్చు. మన కూర అయిందేమో చూద్దామండి. నేను మధ్యలో ఒక 2 టైమ్స్ కలిపాను మూత తీసి. చూడండి మంచిగా దగ్గరికి అయిపోయింది. టైం బట్టినా కొంచెం సిమ్లో పెట్టి చేసుకోవాలి. రెడీ అయిపోయింది మన కూర. నేను స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి బౌల్లోకి తీసుకుంటాం. ఇదిగోండి, ఈ బౌల్లోకి తీసేసుకుంటున్నా. చూసిండ్రా ఎట్లా వస్తుంది కూర. ఇప్పుడు ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. మనము సాల్ట్ అవన్నీ మనం వేసుకున్నాయని సరిపోయినాయా లేవా నేను టేస్ట్ చెప్తాను.
బాగుందండి. నేను రెగ్యులర్గా వండుకునే కూరనే, నా పద్ధతి ఇది అని మీకు చూపించడానికనే ఇట్లా వీడియో తీస్తున్నా నేను. చాలా బాగుంది. రైసు రోటీ చాలా బాగుంటుంది. ఎవరైనా పెద్దవాళ్ళకి, పిల్లలకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇట్లా కొంచెం మంచిగా ముక్కలు చాలా స్మూత్గా అయ్యేటట్టు వండుకోవాలి. వండుకుంటే మంచిగా ఉంటుంది కూర, హెల్త్ వైజ్ బాగుంటుంది. మనకు చాలా ఫైబర్ ఎక్కువ ఉంటుంది ఇందులో. బీరకాయలు హెల్త్కి మంచి, చాలా మంచిది. మీరు కూడా చూడండి, చేయండి. అందరు వండుకుంటారు కానీ ఇది నా పద్ధతి. ఈ పద్ధతిలో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఎలా ఉంటుంది అనేది. అంటే నేను చెప్పింది మీకు కరెక్టా కాదా అని కూడా తెలవాలి కదా, ఒకసారి చేసి చూస్తే తెలుస్తుంది మీకు. చూడండి, చేయండి, టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.